దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన నా ప్రియ స్నేహితులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు అర్ధరాత్రి వేళ మరి స్నేహితుడు గురించి, నిజమైన స్నేహితుడు గురించి, మరి రాతిని అడిగితే మరి ఆయన రొట్టెనిచ్చున, మరి అడుగుడి మీకియ్యబడును అను అంశం మీద మరి వాక్య ధ్యానం చేసుకుందాము. ఈ వాక్య ధ్యానం కొరకు చిన్న ప్రార్థన. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. జీవం కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. జీవాధిపతి, నీకు వందనాలు ప్రభువా. సర్వకృపానిధి యగు తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ యొక్క నాయన సాయంత్రకాల సమయంలో ఈ వాక్య ధ్యానం కొరకు నాయన నీ పరిశుద్ధాత్మ శక్తిని మీరు మాకు అనుగ్రహించండి. వినుచున్న నాకు, మాకు అందరికీ నాయన అర్థమగులాగున నాయన తండ్రి దీవెనకరంగా చేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొంది ఉన్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. లూకా సువార్త 11వ అధ్యాయం 5వ వచనంలో చూసినట్లయితే, మీలో ఎవనికైనా ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పినయెడల, మరి అతడు లోపలనే ఉండి, నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్న పిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా. మరి అతడు మరి 8వ వచనంలో అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యలేకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నానని దేవుని వాక్యము సెలవిస్తుంది. అటువలే మీరును అడుగుడి. 9వ వచనంలో అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, వెదకును వానికి దొరుకును, తట్టును వానికి తీయబడునని దేవుని వాక్యము సెలవిస్తుంది. నా ప్రియ స్నేహితులారా, ఇక్కడ అర్ధరాత్రి వేళ ఒక స్నేహితుడు మరి తన యొక్క స్నేహితుని కొరకు మరి ఇంకో స్నేహితుని దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి మరి స్నేహితుడా, మరి నాకు 3 రొట్టెలిమ్ము అనని మరి బదులిమ్ము అని ఆ స్నేహితుడిని మరి బ్రతిమలాడటం వలన మరి అతను అంటాడు కదా, మరి నా పిల్లలు మరి పడుకునున్నారు, తలుపు వేసి ఉన్నది, నన్ను తొందర పెట్టవద్దు అని మరి ఆ స్నేహితుడు అని అన్నప్పుడు మరి ఆ యొక్క స్నేహితుడు మరి మాటి మాటికి మాటి మాటికి అడిగినప్పుడు మరి ఆ యొక్క స్నేహితుడు ఇయ్యకుండునా? మరి ఆ స్నేహితుడు మరి మాటి మాటికి అడిగినప్పుడు ఒక సాధారణమైన వ్యక్తే మరి అతనికి లేచి మరి ఆ యొక్క స్నేహితునికి తలుపు తీసి అతనికి మరి 3 రొట్టెలు మరి బదులిస్తాడనమాట. మరి ఇక్కడ మరి లేఖనం సెలవిస్తుంది, మరి అతను ఒక సామాన్యమైన యొక్క మనుషుడై ఉండే మరి మాటి మాటికి అడుగుటం వలన మరి ఆ యొక్క స్నేహితునికి మరి లేచి అర్ధరాత్రి వేళ అతనికి సాయము చేస్తాడనమాట. మరి అలాంటప్పుడు మరి ఈ పరలోకపు తండ్రి మరి మన మాట మాటికి అడిగినప్పుడు, మాటి మాటికి అడిగినప్పుడు ఆయన మరి మనకు సహాయము చేయకుండా ఉంటాడా? మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, అడుగుడి మీకు ఇయ్యబడును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మరి దేవుని వాక్యము స్పష్టంగా మనకి తెలియజేస్తుంది, అడుగుడి మీకు ఇయ్యబడును అని, తట్టుడి తీయబడును, అడుగు ప్రతి వానికి ఇయ్యబడును అని, వెదుకు వానికి దొరుకునని మరి దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి మనం అడిగే దేవుడు నిజదేవుడు, మనం అడిగే దేవుడు నిజమైన స్నేహితుడు, మనం అడిగే దేవుడు ఉన్నవాడు అనువాడు. ఆయన మరి మనము దేవుని యొద్ద మరి మనం అడిగినప్పుడు మరి మనము అర్ధరాత్రి అయినా మరి ఏ సమయంలోనైనా మరి అతను అర్ధరాత్రి వెళ్ళి అడుగుతున్నాడు. అదే ఆ యొక్క కటిక చీకటిలో మరి కటిక చీకటి లాంటి సమస్యల్లో ఉండి మరి నీవు దేవుని యొద్దకు వెళ్ళినట్లయితే మరి కటిక చీకటి లాంటి మరి ప్రమాదాలకు గురి అయ్యి కటిక చీకటి లాంటి మరి ఎవరూ మరి సహాయము చేయలేని నిస్సహాయ స్థితిలో మరి నీవు ఉన్నట్లయితే మరి ఆ యొక్క దేవుని యొద్దకు నువ్వు వెళ్ళినట్లయితే మరి దేవుని నువ్వు సహాయం కోరి నువ్వు దేవుని చెంత నువ్వు చేరినట్లయితే ఆయన వైపు నీ చేతులు ఎత్తినట్లయితే మరి దేవుడు ఆయన సహాయము చేసే దేవుడు. ఆయన మరి ఏ స్థితిలో ఉన్న వారికైనాను ఎలాంటి స్థితిలో ఉన్న వారికైనాను నీవు దేవుని యొద్దకు వెళ్ళి గురి కలిగి దేవుణ్ణి అడిగినట్లయితే ఆయన సహాయము చేసే దేవుడు. మరి స్నేహితుడు మరి ఆ యొక్క అర్ధరాత్రి వేళ అనని మరి నా పిల్లలు నాతో ఉన్నారు అనని మరి బాగా అర్ధరాత్రి అయ్యింది, అతను సహాయం చేయకుండా లేడు. మరి అలాంటి స్థితిలో ఒక సాధారణమైన వ్యక్తే మరి సహాయం చేసినప్పుడు పరలోకపు తండ్రి మరి జాలి కలిగిన దేవుడు అనమాట, కృప కలిగిన దేవుడు. ఆయన అడుగు వారందరికీ ఆయన అనుగ్రహించే దేవుడు. మరి మన యొక్క కుమారుడు మనల్ని ఏమైనా వచ్చి అడిగినప్పుడు మరి అతడు మరి రొట్టెని అడిగితే మనము రాతిని ఇస్తామా? అతను మరి చేపను అడిగితే మరి మనం పాముని ఇస్తామా? గుడ్డును అడిగితే తేలుని ఇస్తామా? మరి దేవుని వాక్యం సెలవిస్తుంది మరి 11వ అధ్యాయము మరి 11, 12 వచనాల్లో మరి కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్య ఎరిగి ఉండా పరలోకపు తండ్రి మరి తన్ను అడుగువారికి ఆయన ఎందుకు అనుగ్రహించడు? పరిశుద్ధాత్మను ఆయన అనుగ్రహించే దేవుడు, ఆయన సహాయము చేసే దేవుడు, ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు, మనం ఏది అడిగితే ఆయన అనుగ్రహించే దేవుడు. ఏ అవసరం కొరకు మరి నువ్వు ప్రార్థిస్తున్నావో, ఏ అవసరము, ఏ లోటుపాట్లు మన జీవితంలో ఉన్నాయి, ఏ లోటు గురించి దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావో దేవుడు ఆ యొక్క లోటును ఆయన తీర్చే దేవుడు. ఆయన మరి ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది, మరి రొట్టెని అడిగితే మరి ఆయన రాతినిచ్చునా, గుడ్డును అడిగితే తేలునిచ్చునా అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి ఆయన ఈ లోకంలో మరి ఆయన తన యొక్క బిడ్డలకు ఆయన అనుగ్రహించుటకు, వారిని తృప్తిపరచుటకు ఆయన ఈ లోకంలో మరి ఆయన మరి సంచారం చేస్తున్నాడు అనమాట. మరి ఆనందింప చేయాలని మరి దేవుని వాక్యము మరి సెలవిస్తుంది. మరి ఆయన తన బిడ్డల్ని సంతృప్తిపరచాలని ఆయన ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది. అడుగుడి మీకు ఇయ్యబడుడి, అడుగుడి మీకు ఇయ్యబడునని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీ సంతోషం పరిపూర్ణమాగునట్లు అడుగుడి అని కూడా దేవుని వాక్యము సెలవిస్తుంది. అడిగితే ఆయన మరి మన అవసరాలు తీర్చే దేవుడు అనమాట. అడిగితే ఆయన మన లోటుపాట్లు తీర్చే దేవుడు. అడిగితే మనము దేవుడు మన జీవితంలో ఉన్న తీరని సమస్యలు ఆయన తీర్చే దేవుడు. మనం దేవుని యొద్దకు వెళ్ళి సంపూర్ణంగా దేవుని సన్నిధిలో గురి కలిగి మరి దేవుని అడిగిన ఎడల ఆయన అనుగ్రహించే దేవుడు. ఆయన అనుగ్రహించుటకు, ఆయన ధారాళంగా అనుగ్రహించుటకు ఆయన సంసిద్ధంగా ఉన్న దేవుడు. మహాకాలిన అరణ్యంలో ఆయన మనతో స్నేహించిన మరి నిజమైన స్నేహితుడు. మరి ఆయన నిజమైన స్నేహితుడు. ఆయన మరి నిజమైన స్నేహితుడు తన స్నేహితుని కొరకు తన ప్రాణమును అప్పగించును. మరి మన దేవుడు నిజమైన స్నేహితుడు. ఆయన మన కొరకు, మనందరి కొరకు ఆయన తన ప్రాణమును అప్పగించిన దేవుడు. ఆయన సర్వమును దారిపోసిన దేవుడు. ఆయన మన నిజమైన స్నేహితుడు. ఎవరి స్నేహమైనా మరి మనల్ని మోసం చేయవచ్చును, కానీ పరలోకపు తండ్రితో మనం స్నేహం చేసిన ఎడల మనకు ఆయన సమాధానమును అనుగ్రహించే దేవుడు. ఆయనతో సహవాసం చేసిన ఎడల మనకి సమాధానమును కలుగజేసే దేవుడు. ఆయనతో సహవాసం కలిగి ఆయనతో స్నేహంతో ఉన్నట్లయితే ఆయన మనల్ని సంరక్షించే దేవుడు. ఆయన ఎల్లప్పుడూ ఆయన మనల్ని సంరక్షిస్తూ ఉండే దేవుడు. ఆయన మనము అడిగిన వాటన్నిటినీ ఆయన మనకు అనుగ్రహించే దేవుడు. మనల్ని సంతృప్తిపరిచే దేవుడు, సమృద్ధిపరిచే దేవుడు. ఈ మధ్యాహ్నకాల సమయంలో నా ప్రియ స్నేహితులారా, దేవుని వైపు దేవునితో స్నేహం మనం చేసిన ఎడల, దేవుని వైపు మనం తిరిగిన ఎడల ఆయన ఎన్నటికీ కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్న దేవుడు. మరి దావీదుకు చూపిన శాశ్వత కృపను ఆయన మనకును చూపిస్తున్న దేవుడు. అబ్రహామును మరి స్నేహించి మరి దేవుడు అబ్రహామునకు మరి వాగ్దాన పుత్రులను అనుగ్రహించిన దేవుడు. మరి ఈ యొక్క మరి మధ్యాహ్నకాల సమయంలో నా ప్రియ స్నేహితులారా, ఎంతమంది మరి గర్భఫలం లేక బాధపడుచున్నారో మరి దేవుణ్ణి అడిగిన ఎడల మరి ఆయన వాగ్దాన బిడ్డల్ని ఆయన మీకు అనుగ్రహించే దేవుడు. ఆయన మరి ప్రార్థన ఆలకించే దేవుడు. మనుషులు ఎవరైనా కన్నీళ్ళను చూసి దాటి వెళ్ళొచ్చును, కానీ దేవుడు మాత్రము కన్నీళ్ళను చూసి దాటి వెళ్ళే దేవుడు కాదు. నీ జీవితంలో ఉన్న లోటును తీర్చే దేవుడు. ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలో అబ్రహామునకు వాగ్దాన బిడ్డను మరి ఇస్సాకును అనుగ్రహించినట్లు మరి లేయ ద్వేషించబడుట చూసి మరి లేయ గర్భాన్ని తెరిచిన దేవుడు. హన్నా మరి దేవుని సన్నిధిలో మరి దుఃఖాక్రాంతురాలై ఏడ్చినప్పుడు హన్నా గారి ప్రార్థన విని హన్నాకు గర్భఫలాన్ని అనుగ్రహించిన దేవుడు. మరి ఈ యొక్క రెబ్కా గొడ్రాలై ఉండి మరి దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు రెబ్కా యొక్క మరి గర్భాన్ని తెరిచిన దేవుడు, గర్భఫలం కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నాడో దేవుడు ఈ యొక్క మరి సాయంత్రకాల సమయంలో, మధ్యాహ్నకాల సమయంలో ప్రార్థన నీవు చేసినట్లయితే, దేవుని అడిగినట్లయితే, దేవుని మొరపెట్టి ఆయన మీద ఆశ పెట్టుకున్నట్లయితే ఆయన ఖచ్చితంగా నీ జీవిత కార్యాన్ని చేసే దేవుడు. ఆయన అడుగుడి మీకు ఇవ్వబడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన నన్ను అడగండి, నన్ను అడగండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాక్యమే ఆ దేవుడై ఉన్న దేవుడు. కాబట్టి దేవుని అడగండి, దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో ఆయన నూతనమైన కార్యాన్ని, నూతనమైన మరి శుభకార్యాలను, నూతనమైన మంచి శుభవార్తను మీరు దేవుడు మీకు వినేలాగా దేవుడు కృప చూపిస్తాడు. ఆయన మీ ప్రార్థన ఆలకించి మీ అవసరాలన్నీ తీర్చు గాక. ఆమెన్. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్. ఆమెన్.